దర్శకరత్న దాసరి సినీ పరిశ్రమలో కేసరి లాంటి వ్యక్తని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు. ఆయన సినిమాలు చూస్తూ వినోదం పొందిన తనకు కేంద్ర మంత్రిగా దాసరి పనిచేసే సమయంలో మంచి అనుబంధం ఏర్పడిందని గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో నిర్వహించిన దాసరి నారాయణరావు 77వ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి పలువురు చిత్ర ప్రముఖులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, దర్శక నిర్మాతలను దాసరి ఫిలిం అవార్డులతో సత్కరించారు. చిత్ర పరిశ్రమ దాసరి పేరుతో ఏ కార్యక్రమం చేసినా తెలంగాణ ప్రభుత్వం తరపున అన్ని విధాలా సహకరిస్తామని మంత్రి ప్రకటించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న సీనియర్ నటులు మోహన్ బాబు, మురళీమోహన్, నిర్మాత అల్లు అరవింద్ తదితరులు దాసరితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. దాసరిని అభిమానించే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని బతికించేందుకు పోరాడుతున్నారని, పవన్కు దాసరి ఆశీస్సులుంటాయని అల్లు అరవింద్ ఆకాంక్షించారు.
చంద్రబోస్ గారికి అవార్డు ఇవ్వడం జరుగుతోంది.
ఈ స్థితిలో
మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని స్థాపించి ఎంతో మంది విద్యార్థులకి ఉన్నత చదువుల్ని చదివించిన
గురువు గారి నట జీవితం స్టార్ట్ అయింది దర్శకుడిగా కాదు, నటుడిగా. దిక్తంతులైన కవి పండిత ప్రకాండులకే ప్రవేశం దొరకని కవితా సమ్మేళనానికి రాదలచితివా కవి బ్రహ్మగా ఖ్యాతిగాంచిన మా కిలకిలా శ్రీ.
ఇప్పుడు.
దర్శకరత్న దాసరి నారాయణరావు గారి గురించి చిన్నప్పటికెళ్ళి వింటూ ఈ రోజు వారి 77వ జయంతి వేడుకల్లో పాల్గొనడం, వారిని స్మరించుకుంటూ వారిని నివాళులు అర్పిస్తూ దర్శకరత్న అత్యధిక సినిమాలు తీసిన దర్శకుడుగా మన సినిమా ఇండస్ట్రీకి కేసరి లాంటి వారు రాబో కాలంలో వారి పేరు మీద ఏ కార్యక్రమం చేసినా రాష్ట్ర మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం తరఫున మా పూర్తి సపోర్ట్ ఉంటుందని చెప్పి.
ఆయన్ని లేకుండా నా కెరీర్ లేదు. అందువల్ల వారికి సర్వదా నేను కృతజ్ఞుణ్ణి. ఆయనకి అత్యంత ఆప్తుడైన పవన్ కళ్యాణ్ ఈరోజు అక్కడ ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నాడు. గురువు గారి దీవెనలు ఆయనకి తప్పకుండా లభిస్తాయని ఆశిస్తున్నాను.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాకు ఇద్దరు గాడ్ ఫాదర్లు ఉన్నారు. First god father Atluri Purnachandrarao గారు. మురళి, నిన్ను పెద్ద హీరోని చేస్తాను, నా సినిమాలన్నింటిలో కూడా నువ్వు హీరోగా ఉంటావు, యాక్టర్గా ఉంటావు, ఆర్టిస్ట్గా ఉంటావు అని చెప్పి అనేక చిత్రాల్లో దాదాపుగా 30 సినిమాల్లో దాసరి గారు డైరెక్ట్ చేసిన సినిమాల్లో నేను హీరోగా నటించాను. ఆయన నాకు సెకండ్ గాడ్ ఫాదర్. ఈ రోజున ఇలా ఉన్నామంటే వీళ్ళిద్దరూ నాకు ఇచ్చిన సహకారంతోనే ఈ రోజు నీ స్టేజ్కి రాగలిగాను.